శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీ బుధవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరిదాకా చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే పన్నెండు రాశులలో పదకొండవ రాశి కుంభరాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక కుంభరాశి వారికి రేపటి రోజున మీరు మంచి పనులను చేసే అవకాశాలే కనిపిస్తూ ఉన్నాయి. రేపటి రోజున మీకు నూతన అవకాశాలు పొందే విధంగా ఉండబోతోంది. మీ ఆలోచన విధానం అనేది సరైన స్థితిలో మారుతుంది. అలాగే ప్రతి విషయంలో రేపటి రోజున మీరు నెమ్మదిగా సాగుతారు. రేపటి రోజున ఈ కుంభరాశి వారికి కొన్ని మోసపూరితమైనటువంటి మాటలను నమ్మి మీరు కొంచెం ఇబ్బందులు పడే ప్రమాదం ఉంది. కాబట్టి కుంభరాశి వారు ఎవరు మీకేం చెప్తున్నా కూడా కాస్త జాగ్రత్తగా విని ఆలోచించిన తర్వాతనే చేయండి. ఆర్థిక విషయంలోనూ కుంభరాశి వారికి కొన్ని మిశ్రమ ఫలితాలు ఉంటున్నాయి. ఇక ఇంట్లోనూ బయట కూడా కొన్ని రకాల సంఘటనలు అనేవి మీకు కాస్త ఆశ్చర్యానికి గురి చేస్తాయి. ఇక అదేవిధంగా ఈ కుంభరాశి వ్యక్తులకు అకారణంగా స్నేహితులతో కానీ బంధువులతో కానీ కొన్ని గొడవలు జరిగే పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. ఈ విషయంలో మీరు కాస్త జాగ్రత్తగా ఉండాలి. కుంభరాశి వారు నూతనంగా మీరు చేసేటటువంటి రుణాలకు సంబంధించిన ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి మీకు ఇప్పుడు కలిసొచ్చే అవకాశం కనిపిస్తోంది. ఆరోగ్యం విషయంలో కూడా మీరు కొంచెం జాగ్రత్తలుగా ఉండాలి. వృత్తి ఉద్యోగాలలో మీకు కొంచెం గందరగోళ పరిస్థితి అనేది ఉండబోతోంది. అదేవిధంగా వ్యాపారస్తులకు కూడా రేపటి రోజున కొన్ని మిశ్రమమైనటువంటి ఫలితాలు ఎదురు కాబోతూ ఉన్నాయి. ఇంట్లోని పరిస్థితులు అనేవి సంతోషకరంగా మారేందుకు కొన్ని అవకాశాలు ఉన్నాయి. మీరు వాటిని వినియోగించుకోవాలి. రేపటి రోజున కుంభరాశి వారు ఒకరిని కలుసుకునే అవకాశం కనిపిస్తోంది. వారి కారణంగా మీకు కొన్ని విధాల లాభాలు అనేవి చేకూరుతాయి. కుంభరాశి వారికి రేపటి రోజున ప్రయత్న కార్యసిద్ధి ఉంటుంది. ఇబ్బందికర పరిస్థితులకు మీరు రేపటి రోజున కాస్త దూరంగా ఉండాలి. అనవసర విషయాలలో మీరు కలగజేసుకోకపోవడం మీకే మంచిది. రేపటి రోజున మీకు ప్రయాణాలు ఫలిస్తాయి. ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలలో కుంభరాశి వారికి కొన్ని ఖర్చులు అనేవి ఏర్పడబోతూ ఉన్నాయి. ఇక ఆలయాలను సందర్శిస్తారు. వృత్తి వ్యాపారాలలో కొంత నిరాశజనకంగా మారుతుంది. ఉన్నతాధికారుల నుండి కుంభరాశి వారు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు పూర్తి మద్దతు అనేది పొందబోతూ ఉన్నారు. ఇక మీరు రేపటి రోజున కాస్త బిజీగా గడుపుతారు. మీ పనులు ఒకదాని తర్వాత ఒకటి పెరుగుతూనే ఉంటాయి. సమయంలో ఈ సమయంలో మీ ప్రత్యర్థులు మిమ్మల్ని వేధించడానికి కూడా ప్రయత్నిస్తారు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ తెలివితేటలను ఉపయోగించి శత్రువులని ఓడించాలి. అప్పుడే మీరు జీవితంలో విజయ శిఖరాలను అందుకుంటారు. కుంభరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి.
కుంభరాశి వారు రేపటి రోజున వినాయకుడికి పూజ చేస్తే చాలా మంచిది. అదేవిధంగా శివలింగానికి పాలను సమర్పిస్తే గనుక మీ కోరికలు నెరవేరుతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.